సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్ గా భారీ అంచనాల మధ్య స్టార్ట్ అయిన ఎన్టీఆర్ Big Boss Show అప్పుడే కాంట్రవర్సీలో చిక్కుకుంది. షోలో పాల్గొన్న ముమైత్ ఖాన్ డ్రగ్స్ ఉదంతంలో చిక్కుకోవడంతో ఓ వివాదం రాగా ఇప్పుడు ఈ షోపై కమిషన్లు, భారీ ముడుపుల ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఎంతో అట్టహాసంగా ఆదివారం ప్రారంభమైన ఈ షోలో ఎన్టీఆర్ హోస్టింగ్ హిట్ అయితే కంటెస్టెంట్స్ మాత్రం ఫ్లాప్ అన్న టాక్ వచ్చేసింది. ఈ షోలో పాల్గొన్న కంటెస్టెంట్స్ లో మధుప్రియ, ఆదర్శ్ బాలకృష్ణన్, కత్తి మహేష్, కత్తి కార్తీక లాంటి వాళ్ళు ఎంపికపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ గెస్ట్ల ఎంపికలో భారీగా కమిషన్లు చేతులు మారినట్టు తెలుస్తుంది. షోలో పాల్గొన్న వారికి వారి రేంజ్ ను బట్టి రోజుకి 25,000 నుంచి 75,000 వరకు రెమ్యునరేషన్ ఇస్తామని తీసుకొచ్చారట. అయితే ఈ ఎంపిక చేసిన పార్టిసిపెంట్స్ లో చాలా మంది ఎన్టీఆర్ Big Boss రేంజ్ కి తగని వారన్న విమర్శలు వస్తున్నాయి. వీరి ఎంపికలో కొందరు స్టార్ మా ఛానల్ సిబ్బంది భారీగా కమిషన్లు కక్కుర్తిపడి వీరిని ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. ముందుగా బడ్జెట్ విషయంలో స్టార్ మా ఛానల్ తగ్గిందా అన్న సందేహాలు వ్యక్తమైన చివరికి ఈ ముడుపుల వ్యవహారం బయటకొచ్చింది. కొంతమంది వీక్ క్యాండిడేట్ల ఎంపికలో కీరోలు పోషించిన స్టార్ మా సిబ్బంది వాళ్ళ రెమ్యునరేషన్ నుంచి భారీగా కమిషన్లు నొక్కేసినట్టు వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తల్లో నిజ నిజాలు ఎలా ఉన్నా ఎంపిక చేసిన కంటెస్టెంట్లను చూస్తే చాలా సందేహాలు, అనుమానాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.